Hello అండి, ఈరోజు సండే స్పెషల్ gongura chicken. Chicken అంటే అందరికీ ఇష్టం, ఇంకా గోంగూర కాంబినేషన్లో చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా నాకు చాలా ఫేవరెట్ అండి ఈ కాంబినేషన్. జస్ట్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో. ముందుగా గోంగూరని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసేసుకొని గోంగూరని ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ జీరాని వేసి బాగా మగ్గించుకోవాలి. గోంగూర త్వరగానే కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ chicken తీసేసుకొని సాల్ట్ వాటర్లో బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇలా సాల్ట్ వాటర్లో ఉంచటం వల్ల chicken జ్యూసీగా నీచు స్మెల్ లేకోకుండా ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ మన గోంగూర ఇందాక ఎంత ఉంది, ఇప్పుడు చాలా మగ్గిపోయింది. అంత వాటర్ ఉంది. ఆ వాటర్ మొత్తం మగ్గే వరకు ఇంకొస్త బాయిల్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం కుక్ అయ్యాక దాన్ని మ్యాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ నాన్ వెజ్కైనా ఫ్రెష్గా నూరేసుకోండి, ఇదే సగం ఫ్లేవర్ తెస్తుంది నాన్ వెజ్కి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసేసుకొని చెక్క లవంగ ఇలాచీ యాడ్ చేయండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకోండి. ఇందులో సాల్ట్ యాడ్ చేయటం వల్ల త్వరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసి మనం రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ యాడ్ చేయండి. ఈ పచ్చివాసన పోయాక ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాను కూడా యాడ్ చేయండి. ఈ టమాటో కూడా కాస్త కుక్ అయ్యాక ఇప్పుడు మనం సాల్ట్ వాటర్లో ఉంచి తీసిన chicken కూడా యాడ్ చేయండి. ఇలా చేయటం వల్ల chicken త్వరగా కుక్ అవుతుంది, అలాగే నీచు స్మెల్ ఉండదు సాల్ట్ వాటర్లో యాడ్ చేయటం వల్ల. చూడండి, చికెన్లో వాటర్ వచ్చేసాయి పైకి. Almost chicken fifty percentage cook అయింది. ఇప్పుడు దాంట్లో ఉప్పు, కారం, అలాగే ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసేసి బాగా కలిపేసుకొని మరి కొద్దిసేపు కుక్ చేయండి. ఇప్పుడు ninety percentage chicken almost cook అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ మీకు టేస్ట్ని బట్టి గోంగూరని యాడ్ చేసేసుకోండి. పులుపుని చూసుకోండి. ఇది నేను ఎర్ర గోంగూర, చాలా పుల్లగా ఉంటుంది, సో నేను కొద్దిగానే యాడ్ చేశాను. బట్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి ఈ కాంబినేషన్లో. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా కుక్ చేసుకుంటూ ఉండాలి. దీంట్లో కాస్త కసూరి మేతి యాడ్ చేయండి. ఏ గ్రేవీ కర్రీ అయినా కాస్త కసూరి మేతి యాడ్ చేస్తే అది రెస్టారెంట్ ఫ్లేవర్ లాగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసేసుకొని మరొక టూ మినిట్స్ కుక్ చేయండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మన chicken కుక్ అయిపోతుంది. ఇప్పుడు గరం మసాలాని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. ఈ గరం మసాలా కూడా బాగా దానికి ఫ్లేవర్ తెస్తుంది. బాగా కలిపేసుకోండి. ఈ పులుపు మొత్తం chicken పీసెస్ బాగా పట్టి ఎంత బాగుంటుందో తెలుసా అండి ఈ gongura chicken.
నాకు గోంగూర ఎలా చేసినా ఇష్టం అండి. గోంగూర అంటే అంత ఇష్టం. అలాంటిది నా ఫేవరెట్ chicken కాంబినేషన్లో వావ్ ఎంత బాగుందంటే, మీలో ఎంతమంది ఇలా ట్రై చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవటం అంతే. భలే ఉందండి కాంబినేషన్ మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేసింది. chicken కూడా చాలా బాగా కుక్ అయిపోయింది, సాఫ్ట్గా ఉంది. ఇంకా నేను వెయిట్ చేయలేక ఆల్రెడీ వేడి వేడి అన్నంలో పెట్టేసుకొని ఫస్ట్ నేనే టేస్ట్ చేశాను ఈరోజు. మీలో ఎంతమందికి ఈ విధంగా చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you so much.